మొత్తానికి ఏమైందంటే, ఇవాళ మృగశిర కార్తి కాబట్టి మేము అందరం ఇట్లా పడి ఇట్లా వచ్చినాం. మా ఊరు పక్కల లోక్రామ్ అని ఉంటుంది, అక్కడ చెరువులు చేపలు చాలా ఫేమస్. వాయబ్బా, ఏందబ్బా, ఏం చూసారా అని ఒకటి ఎట్లుందో జాతర అనుకోయ్యా, పూరా పూరా అలాగ ఉంది.
ఇగో ఎన్ని బైకులు ఉన్నాయి చూడండి ఇక్కడ, మస్తు మంది ఉన్నారు అసలు.
ఓ, మేము మా ఫ్రెండ్స్ వచ్చినాము. కష్టమే రా నాయన, చేపలు దొరుకుతాయి. మనమే.
మనమేనా? ఆ. చేపలు పెట్టేవాడిని పెడుతున్నావా?
పెట్టలే. మావాడు కూడా వచ్చిండు చేపలకు.
చేపలకు చూడండి ఎంతమంది వచ్చారు. మినిమం ఉన్నారు అసలు క్రౌడ్. లో మా వాళ్ళు కూడా వస్తారు.
మళ్ళా పట్టరంటావా?
వీటికి వచ్చినాం కానీ దొరికేటట్టు లేవు. ఎట్లా, ఏం చేయాలి? ఇంటికో వాళ్ళేమో మళ్ళా. చేపలు దొరుకుతలేవు ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇక్కడ అగో ఎట్లా కొట్లాడుతారు చూడాలి, దొరుకుతున్నారు, దొరికేటట్టు లేవు కూడా. దొరుకుతాయో దొరకవు. క్రౌడ్ మస్తుంది కానీ దొరికేటట్టు లేవు.
మొత్తానికి అయితే మేము వచ్చినామండి ఇక్కడికి. పూరా చాలా రష్ ఉంది. మాకు చేపలు దొరకడం కూడా లేదు, డౌటే ఉంది మొత్తం పూరా.
మొత్తానికైతే మాకు ఇక్కడ చేపలు దొరకలేదు ఫ్రెండ్స్ ఈరోజు. అంటే ఈరోజు పండగ కదా, మాకంటే ముందు చాలామంది వచ్చారు. అక్కడ చేపలు కొన్నే ఉన్నాయి, అవి ఎవరికి సరిపోలేదు. అట్లా అని చెప్పి మేము అక్కడి నుంచి ఒక 22 కిలోమీటర్స్ బయటికి వెళ్ళి అక్కడ తీసుకొని వచ్చినాము. మాకైతే ఇక్కడ ఏం దొరకలేదు.